ఆరుష్ ఏం చేస్తున్నావు నువ్వు?
బిల్ చేసి
ఏంటి నాన్న
బిల్లి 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 చేసి
ఏం చేసావు ఇప్పుడు? బిల్లు చేసావా? ఎక్కడ చూసావు నాన్న ఇది?
చాక్లెట్ బిల్లి.
చాక్లెట్ కూడా బిల్ చేస్తున్నావా? అది బిగ్గు మొయ్యలేకపోతున్నావులే, స్మాల్ the. ఎక్కడ చూసి నేర్చుకున్నావు ఆరుష్ ఇది? నాన్న ఎక్కడ నేర్చుకున్నావు ఇది?
ఫోన్.
ఆరుష్ ఇస్తలే కానీ ఇది ఎక్కడ నేర్చుకున్నావు నువ్వు నాకు చెప్పు.
ఫోన్ వస్తే స్కాన్ చేసేస్తాడు వీడు.
చాలు. బిల్లు ఎక్కడ నేర్చుకున్నావు? ఎక్కడ చూసావు ఇది? ఇంకా చాలు, అవన్నీ తీయకూడదు చెప్పు. సరే ఇంకా చాలు.
నిజాలు.
ఎక్కడ నేర్చుకున్నావు నాన్న బిల్లింగ్?
నాకు ఈ చాక్లెట్
అది నువ్వు మొయ్యలేవులే కానీ సరే ముందు కార్డ్ పే చెయ్యి. కార్డ్ పే చేయడం కూడా చెయ్యి. ఎట్లా చేస్తావు? అది అక్కడ పెట్టేసి కార్డ్ పే చెయ్యి. ఇదిగో ఫోన్తో స్కాన్ చేసి డబ్బులు కట్టేసేయి.
పట్టేస్తా. ఇంకా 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 ఇంకా
మనీ పే చేస్తావా? పేపర్ బయటకు వస్తుందిగా, నాకు ఇస్తావా పేపర్ బయటకు వస్తే?
నేను
ఇవ్వు మరి.
బటన్ నొక్కితే పేపర్ వచ్చింది.
వచ్చిందా? ఎక్కడొచ్చింది?
ఇదిగో ఇదిగో paper చదివి.
Thank you, thank you.